తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను, వాళ్ళ క్యాడర్ని ఉత్సాహపరచడం కోసం కావచ్చు, ఇంకా అధికారంలోకి వచ్చేస్తున్నాము అనే సిగ్నల్ని వాళ్ళలో బలంగా పంపించి వాళ్ళతో ఫుల్ యాక్టివ్గా పని చేయించుకోవడం కోసం కావచ్చు, చంద్రబాబు నాయుడు గారు, తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం పార్టీ మీడియా పదే పదే చేసే కమెంట్స్ ఏంటి అంటే, అండ్ తాజాగా కడప జిల్లా పర్యటనలో చంద్రబాబు నాయుడు గారు చేసిన కమెంట్స్ కూడా ఏంటంటే, అరే ఓ సాంబా రాస్కోరా, పులివెందులలో కూడా తెలుగుదేశం పార్టీ గెలవబోతోంది. తెలుగుదేశం పార్టీ ఎవరైతే అభ్యర్థిగా నిలబడుతున్నారో బీటెక్ రవీనా, అతను పులివెందుల నుంచి గెలవబోతున్నారు. అరే ఓ సాంబా రాసుకోరా అని, రాసుకోరా అని. దీనికి కారణం లేకపోలేదు. Why not 175 అని చెప్పి వైసీపీ అధినేత వాళ్ళ శ్రేణులను సమాయత్తం చేసి ముందుకు నడిపిస్తూ ఉండడం, ఈసారి కుప్పంలో చంద్రబాబు నాయుడు గారిని ఓడిస్తాము అని చెప్పి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు వైసీపీ పదే పదే చెబుతూ ఉండడం, దానికి తగ్గట్టు కుప్పం మీద వాళ్ళు పూర్తిగా దృష్టి పెట్టడం, పక్క రాష్ట్రాల నుంచి వచ్చి ఎన్నికల రోజు అక్కడ ఓట్లు వేయించుకునే దొంగ ఓట్లు ఏవైతే ఉంటాయో ఆ దొంగ ఓట్లను చాలా వరకు కంట్రోల్ చేయడం, స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా ఈవెన్ మున్సిపాలిటీని కూడా అక్కడ చంద్రబాబు నాయుడు గారు నిలబెట్టుకోలేకపోవడం, స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా వైసీపీ ఒక విధంగా క్లీన్ స్వీప్ చేయడం, చంద్రబాబు నాయుడు గారిలో కూడా ఒక రకమైన భయం అనేది స్టార్ట్ అయ్యి 3.5 దశాబ్దాలుగా అక్కడ ఇల్లు కూడా కట్టుకోలేని పరిస్థితుల్లో కొత్తగా ఇల్లు ఇంటి నిర్మాణానికి పూనుకోవడం, సంవత్సరానికి ఒకసారి కూడా కుప్పం వెళ్ళని చంద్రబాబు ప్రతి 2-3 నెలలకు ఒకసారి కుప్పానికి పరిగెత్తుకుంటూ వెళ్ళడం, 3-4 రోజులు ర్యాలీలు, సభలు, సమావేశాలు పెట్టడం, అండ్ 3.5 దశాబ్దాల్లో కుప్పాన్ని కనీసం రెవెన్యూ డివిజన్ కూడా చేసుకోలేకపోతే చంద్రబాబు, అది కూడా జగన్మోహన్ రెడ్డి గారి సర్కారే రెవెన్యూ డివిజన్ చేయడం, కుప్పానికి చంద్రబాబు నాయుడు గారు 3.5 దశాబ్దాల్లో నీళ్లు తీసుకోలేకుండా పోతే అది కూడా మొన్ననే జగన్మోహన్ రెడ్డి గారి సర్కార్ కుప్పానికి నీళ్లు కూడా అందించడం, రకరకాల కారణాలు ఉన్నాయి. చంద్రబాబులో కూడా ఒక రకమైన భయం ఉంది. సో ఆ భయాన్ని దాచిపెట్టడం కోసమేనేమో ఈ మధ్య జగన్ను కూడా ఓడిచేస్తాం, రాసుకోరా సాంబ పులివెందుల్లో జగన్ను ఓడిచేస్తున్నాం, తెలుగుదేశం పార్టీ గెలవబోతోంది అని వాళ్ళే వేస్తూ ఉన్నారు. కానీ క్యాడర్లో ఉత్సాహం నింపడం, ఆ ప్రయత్నం ఒక పార్టీ అధినేతగా చేయడం కొంతవరకు కరెక్టే కావచ్చు. కానీ కుప్పంలో కూడా చంద్రబాబు నాయుడు గారికి ఇబ్బందికర పరిస్థితులు ఉన్నాయి అనే చర్చ జరుగుతూ ఉన్న వేళ అక్కడ రిపేర్లు చేసుకోవడం మీద దృష్టి పెట్టకుండా దానికి ప్రతిగా పులివెందులను కూడా ఓడిస్తామని చెప్పి బయటకి గంభీరమైన వ్యాఖ్యలు చేయడం ద్వారా రాజకీయంగా ప్రయోజనం ఉంటుందా అంటే ఏమో, చంద్రబాబుకి, వాళ్ళ పార్టీకి, వాళ్ళ పార్టీ మీడియాకే సమాధానం తెలియాలేమో.